హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎవరి నిమిత్తము సమస్తం ఉన్నవో, ఎవరి వలన సమస్తము కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమ తెచ్చుండగా వారి రక్షణకర్తను శ్రమ ద్వారా సంపూర్ణ చేయుట ఆయనకు తగును. ఈ భూమి మీద దేవుని యొక్క పని ఏమిటి? దేవుడు ఏ పని కొరకు ఈ భూమి మీద యేసుక్రీస్తు పంపించాడు? ఆ పని యొక్క ఫలం ఏంటి మనకు అర్థం కావాలి. అంటే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? అంటే యేసుక్రీస్తు అనే వ్యక్తి ఈ లోకానికి రావడానికి కారణము అనేక కారణాలు ఉన్నాయి. కానీ అన్ని కారణాలను ఇన్వాల్వ్ చేసేటువంటి ఒక విషయము మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రతి క్రైస్తవుడికి యేసుక్రీస్తు వారు ఏ గురితో ఈ భూమి మీద పనిచేశాడో, ఏ గురిని ఆధారం చేసుకొని దేవుణ్ణి మహింపరిచాడో మనం అర్థం చేసుకోగలగాలి. ఆ గురిని మనం కలిగి ఉంటేనే, ఆ గురిని మనం అర్థం చేసుకుంటేనే దేవుణ్ణి మనం మహింపరిచిన వారం అవుతాం. ఈ లేఖన భాగంలో హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో చాలా స్పష్టంగా ఈ విషయాలు మనకి తెలియజేయబడతాయి. చూడండి, ఎవరి నిమిత్తం సమస్తం ఉన్నాయి? ఈ సమస్తము ఎవరి నిమిత్తం ఉన్నాయి? దేవుని నిమిత్తం. ఈ సమస్తము దేవుడు ఏర్పాటు చేసింది. ఇవన్నీ కూడా దేవుణ్ణి కొనియాడుతున్నాయి. సమస్త భూమి, సముద్రాలు, ఆకాశము, నక్షత్రాలు, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు దేవుణ్ణి ఘనపరుస్తుంది, దేవుణ్ణి మహింపరుస్తుంది. ఎవరి వలన సమస్తం కలుగుతున్నాయి? ఇవన్నీ ఎవరి వల్ల కలిగాయి? దేవుడి వల్ల. అంటే ఇవన్నీ ఎవరి నిమిత్తం ఉన్నాయి? ఇవన్నీ ఎవరి వల్ల కలిగినాయి అంటే ఆ దేవుడి వల్లే. ఆయన వల్ల కలిగాయి, ఆయన వల్లే ఉన్నాయి. ఈరోజు మనం అందరం కూడా ఆయన్ని బట్టే మనం ఉన్నాం. ఆయన మనం సృష్టించిన వాడు, మనల్ని నడిపిస్తున్నవాడు, మనల్ని కాపాడుతున్నవాడు, మనల్ని పోషించి సంరక్షిస్తున్నవాడు. ఆయన్ని బట్టి మనం ఈ లోకంలో సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బతుకుతూ ఉన్నాం.
ఈరోజు దేవుడు లేడనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా సరే దేవుడు వాళ్ళని పోషిస్తున్నాడు. దేవుణ్ణి విక్రించే వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి అవమానపరిచే వాళ్ళు ఉన్నారు, దేవునికి విరోధమైన పనులు చేసేవాళ్ళు ఉన్నారు, దేవునికి అయిష్టమైనవి హేయకరమైన పనులు చేసేవాళ్ళు ఉన్నారు. అయినా సరే దేవుడు వారిని పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు. కారణం ఏంటంటే ఈ లోకం యొక్క అంతము ఒకరోజు దేవుడు నిర్ణయించాడు. ఆ రోజున తన ఉగ్రత, తన పగ, తన ప్రతీకారము ఉండబోతుంది. దేవుడు కనికర సంపన్నుడు, జాలిగలవాడు, ఆయన ఎంతో దీర్ఘశాంతం గలవాడు. ఆయన సహనము ఎంతో సహనం మాట. ఆయన సహనము, ఆయన యొక్క శాంతము దీర్ఘశాంతము. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం దుఃఖపెట్టకూడదు, ఆయన్ని మహింపరచాలి. అందువల్ల ఈ లోకంలో ప్రతి వ్యక్తి దేవుడు ఎన్ని సృష్టించాడు, దేవుని వలన ఎన్ని కలిగినాయి అని అర్థం చేసుకొని బ్రతకాలి. ఈరోజు మనం కలిగి ఉన్న ప్రతిదీ కూడా దేవుడిచ్చిందే, దేవుడి ద్వారా మనం పొందుకుందే. చాలామంది అంటారు, ఇవి మనుషులు చేసినవి కదా, మనుషులు తెలివితో చేసినవి కదా, మనుషుల యొక్క జ్ఞానంతో చేసినవి కదా అంటారు. ఆ జ్ఞానం ఎవరిచ్చారు? ఆ వస్తువులు తయారు చేసేటువంటి ముడి పదార్థాలు ఎవరిచ్చారు? దేవుడిచ్చిందే కదా. అంటే దేవుణ్ణి ఇచ్చినటువంటి వాటిని మనుషులు ఉపయోగించుకొని, ఆ దేవుని జ్ఞానాన్ని ఉపయోగించుకొని వాళ్ళు భౌతికమైనటువంటి ఈ వస్తువులన్నీ తయారు చేశారు. అంటే మనిషి తన శక్తిని, తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటానికి ప్రయత్నం చేసేవాడు. కానీ దేవుని యొక్క శక్తిని, ఆయన గొప్ప విశిష్టమైనటువంటి మహోన్నత స్థానాన్ని వివరించలేకపోతున్నాడు, ఆలోచించలేకపోతున్నాడు. అంటే మనిషి స్వార్థపరుడు. దేవుణ్ణి పక్కన పెట్టి దేవుని స్థానాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసే వ్యక్తి. చాలా సందర్భాల్లో చాలామంది కూడా స్వార్థంగానే ఆలోచిస్తూ ఉంటాం. దేవుని స్థానంలోకి మనం వెళ్ళాలని చూస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా దేవుని స్థానంలోకి మనం వెళ్ళకూడదు, అది శాపం. దేవుని స్థానానికి వెళ్ళటం అంటే దేవుణ్ణి ఆయన్ని అవమానపరచడం, ఆయన తక్కువ చేయటం. అసలు ఆయన మనకి ఇచ్చిన అన్నీ ఆయన ఇచ్చినయే, మనం అనుభవించే అన్నీ ఆయన ఇచ్చినయే. అది మర్చాడు మానవుడు. ఇక్కడ గ్రంథకర్త చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఎవరి నిమిత్తం సమస్తం ఉన్నాయి, ఎవరి వల్ల సమస్తం కలుగుతున్నాయి? దేవుని వల్ల. అవును, దేవుని వల్ల. ఆయన అనగా దేవుడు అనేక కుమారులను మహిమ తెచ్చుండగా. దేవుడు పనేంటి? దేవుడు యొక్క కార్యం ఏంటి? దేవుడు ఈ భూమి మీద ఏం చేస్తున్నాడు అంటే చాలా స్పష్టంగా గ్రంథకర్త వివరించాడు. అనేకులైన కుమారులను మహిమకు తేవటము దేవుని పని. ఈ పనిని చెయ్యటానికే యేసుక్రీస్తు వచ్చాడు. ఈ పని చేయటానికే పరిశుద్ధాత్ముడు ఇప్పుడు భూమి మీద పనిచేస్తున్నాడు. అంటే తండ్రి దేవుడు ఏ పని అయితే నిశ్చయించాడో ఆ పనిని కొనసాగించేటువంటి బాధ్యత తన కుమారుడికి అలాగే పరిశుద్ధాత్మకి దేవుడు అప్పగించాడు. ఆ పని చేసేటువంటి విషయంలో యేసుక్రీస్తు వారు ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించాడు. అది చాలా ఉన్నతమైనటువంటిది. చాలా విషయాలు దాని దాగి ఉన్నాయి. అవి మనం మరోసారి ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క పాత్ర భూమి మీద ఎంతో గొప్పది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుడు పని చూస్తున్నాం ఇక్కడ. అంటే దేవుడు ఏ పని చేస్తున్నాడు అంటే దేవుని కొరకు కుమారులను మహిమలో తీసుకెళ్ళడానికి దేవుని యొక్క కార్యాచరణ జరుగుతుంది. అంటే అనేకులైన కుమారులు మహిమకు తెచ్చుకోవడం ఆయన పని. ఈ భూమి మీద తన స్వరూపంలో తన పోలికలో సృష్టించినటువంటి మానవుణ్ణి తన కుమారులుగా తయారు చేసుకోవటము, తన కుమారులుగా వారు జీవించేట్లుగా వారిని ప్రోత్సహించటము, వారు ఆత్మ సంబంధంగా దేవుని కొరకు వారి జీవితాలు వారు త్యాగం చేయటము, ఇది ఈ పనిలో మిళితమై ఉంది. అనగా ప్రతి వ్యక్తి దేవుడు కుమారుడుగా ఉండాలని దేవుడు మానవుణ్ణి సృష్టించాడు. ప్రతి వ్యక్తి దేవుడు కుమారుడే. అయితే పాపము చేసి దేవుని యొక్క మహిమను కోల్పోయాడు. ప్రతి వ్యక్తిని దేవుడు తన మహిమను తెచ్చుకోవడానికే, ఆయన కుమారులుగా అంగీకరించడానికే ఇష్టపడుతున్నాడు. కానీ పాపం వల్ల వచ్చు జీతం మరణం గనుక ఆ పాపము దేవుని నుంచి మనిషిని దూరం చేసింది. ఎప్పుడైతే మానవుడు దేవుని నుంచి దూరమయ్యాడో పాపంలో కొనసాగటం మొదలుపెట్టాడు.
ఈరోజు కూడా మనం ఆలోచన చేస్తే దేవునికి దూరం అవటం అనేది పాపానికి దగ్గర అవటము. నువ్వు దేవుని దూరం అవుతున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు పాపము చేయడానికి ఇష్టపడుతున్నావు అని అర్థం. నువ్వు పాపం చేయటము దూరం అవుతుందంటే నీకు దేవుణ్ణి ఇష్టపడుతున్నావు, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని అర్థం. పాపాన్ని ద్వేషించేవాడే దేవుణ్ణి ప్రేమించేవాడు. యేసుక్రీస్తు వారు భూమి అన్నప్పుడు మంచిని ప్రేమించాడు, చెడుని ద్వేషించాడు. ఆయన భూమి మీద 33 సంవత్సరంలో మంచినే ప్రేమించాడు, చెడుని విసర్జించాడు. ఆయన యొక్క స్వభావము చూడండి ఎంత గొప్పదో. ఈరోజు యేసుక్రీస్తు వారు మనందరికీ ఎందుకు మాదిరి ఉన్నాడు తెలుసా? ఆయన మనలాంటి కోరికలు కలిగినప్పటికీ, మనలాగే శోధింపబడినప్పటికీ, మనలాగే అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ, శోధనలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ వచ్చినాయి. మనలాంటి సమస్యలు అన్నీ వచ్చినాయి యేసు ప్రభుకి. అయినప్పటికీ ఆయన పాపము చేయలేదు, పాపము చేయలేదు. అది ఆయన యొక్క బలం. ఆయన మనకి మాదిరి ఎందుకున్నాడంటే అందుకోసమే. అంటే ఒక సామాన్యంగా దేవుడు కుమారుడుగా జీవించేటువంటి వ్యక్తి ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో యేసు ప్రభు ద్వారా మనం నేర్చుకోవచ్చు. యేసు ప్రభు సామాన్యుడిగా బతికి ఆయన అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందులు, శోధనలు గుండా వెళ్ళినప్పటికీ కూడా పాపం చేయకుండా నీతిగా బతికాడంటే మనకు కూడా ఆ సామర్థ్యం ఉంది అని అర్థం అన్నమాట. ఆ సామర్థ్యాన్ని మనం కలిగి ఉన్నప్పటికీ ఆ సామర్థ్యమును ఉపయోగించుకోకుండా పాపము చేయటానికే మనం ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాం. అందుకే రోజు రోజుకి మనలో మన హృదయము, మన మనస్సు, మన మనస్సాక్షి, మన శరీరాలు సైతము పాపం చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాయి. పాపం చేసే కొద్దీ మనిషి ఏమవుతున్నట్టంటే దేవుడు దూరం అవుతుంటాడు. ఇది మనం ఆలోచించాలి. పాపం చేసే వ్యక్తి దేవుడు దూరం అవుతాడు. దేవుడు దూరమై దూరమై అంత అంటే నీకు మళ్ళీ దేవుని యొద్దకు తిరిగి రానటువంటి మనసును కఠినపరుచుకునేటువంటి పరిస్థితికి వస్తాడు. ఎంతోమంది దేవుడికి దూరం అయ్యి వాళ్ళ హృదయాలు కఠినపరచబడ్డాయి. అంటే ఎంతగా కఠినపరచబడ్డాయి అంటే మహిమాస్వరూప దేవుణ్ణి విసర్జించి ఈ సృష్టిని పూజించడం మొదలుపెట్టాడు, ఈ లోకంలో వాటిని పూజించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా మనిషి దేవుణ్ణి ఎడబాసి జీవితాన్ని కొనసాగించడానికి ఇష్టపడుతున్నారు. చాలామంది ఇదే పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే వారు దేవుణ్ణి గురించి నేర్చుకోవడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు. దేవుడు వారికి అర్థం కాలేదు. ఈరోజు చాలామందికి దేవుడు అర్థం కాలేడు. ఎవరికి అర్థమవుతాడంటే ఎవరైతే ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాస విషయంలో నిలకడైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తుంటాడో ఆ వ్యక్తి దేవుణ్ణి అర్థం చేసుకుంటాడు. ఇక్కడ గ్రంథకర్త చెప్పేటువంటి విషయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుకోవటము ఆయన పని అయి ఉంది, ఆయన ప్రణాళిక అయి ఉంది. ఆ ప్రణాళికలో యేసుక్రీస్తును శ్రమ ద్వారా సంపూర్ణంగా చెయ్యాలి అనేది ఆయన యొక్క పనిలో భాగము. అంటే ఇక్కడ చూడండి, మనం మహిమలోకి వెళ్ళటానికి, యేసుక్రీస్తు శ్రమల గుండా వెళ్ళటానికి ఏంటి ఈ సంబంధం ఏంటి? మానవుని యొక్క పాపము పరిహారంగా యేసుక్రీస్తు యొక్క బలి అవసరమైంది. చూడండి, మన కోసము యేసుక్రీస్తు సహితాన్ని, యేసుక్రీస్తుని కూడా మన కోసం అప్పగించాడు దేవుడు. ఎంత మనల్ని ప్రేమిస్తున్నాడు అండి దేవుడు. మనం ఎప్పుడైనా ఇంత స్థాయిలో మనం ప్రేమించామా? ఇంత స్థాయిలో ఆలోచించామా అసలు మనం? తన కుమారుణ్ణి యేసుక్రీస్తుని మన కోసము ఇచ్చాడు దేవుడు. అంటే ఎంత ఉన్నతంగా చూడండి, మనం ఆలోచిస్తే ఎంత ఉన్నతమైంది చూడండి. యేసుక్రీస్తుని మన కోసం ఇచ్చినప్పుడు మనము మన జీవితంలో ఏది ఇవ్వగలగాలి, ఎంత ఇవ్వగలగాలి, ఎంత చేయగలగాలి, మనకు మన ఊహకే అది అందదు. అందుకే యేసుక్రీస్తును శ్రమ ద్వారా సంపూర్ణ చేయాలి అని అనుకున్నాడు దేవుడు. శ్రమల ద్వారా సంపూర్ణత సాధించడం అనేది ఈరోజు మనకే ఆ నియమం పనిచేస్తుంది. దేవుడి కుమారులు శ్రమల ద్వారా సంపూర్ణవ్వాలి. శ్రమలనేవి మనం సంపూర్ణతలోనికి ఎదగడానికి వచ్చేటువంటి పూల వర్షాలు.
అంటే ఆ జీవితం లేకపోతే మనం సంపూర్ణ సాధించలేం. శ్రమలైనవి లేకపోతే మనం సంపూర్ణ సాధించలేం. చాలామంది ప్రార్థన చేస్తారు, నాకు ఏ శ్రమ వద్దు నాయన, ఏ బాధలు వద్దు నాయన, ఏ కష్టాలు వద్దు నాయన, ఏ ఇబ్బందులు వద్దు నాయన, నేను బాగా సంపాదించాలి, బాగా కూడబెట్టుకోవాలి, బాగా తినాలి, బాగా జీవించాలి, ఇదే ప్రార్థన. మా వాళ్ళు బాగుండాలి, మా బంధువులు బాగుండాలి, మా స్నేహితులు బాగుండాలి. అరే రే, యేసుక్రీస్తు వారు శ్రమ ద్వారా సంపూర్ణయ్యాడు. నువ్వు నేను కూడా శ్రమ ద్వారా సంపూర్ణ అవ్వాలి. శ్రమలు వద్దంటే నువ్వు దేవుడి కుమారుడు ఎలా అవుతావు? నువ్వు సంపూర్ణ ఎలా సాధిస్తావు? దేవుడి ప్లాన్ అది, దేవుడి ప్రణాళిక అది. ఒక వ్యక్తి శ్రమ ద్వారా సంపూర్ణ అవ్వాలనేటువంటిది దేవుని యొక్క ప్లాను, ఆయన సంకల్పంలో భాగము. యేసుక్రీస్తును శ్రమ ద్వారా సంపూర్ణంగా చేయటంలో ఉంటే ముఖ్య ఉద్దేశమే అంటే ఏం చెప్పాడు మనకి 11వ వచనంలో, పరిశుద్ధపరచు వారికి పరిశుద్ధపరచబడు వారికి ఒక్కటే మూలము, అందరికీ ఒక్కటే మూలం. పరిశుద్ధపరచు వారికి, పరిశుద్ధపరచబడు వారికి. ఎవరు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు? పరిశుద్ధపరచబడేది ఎవరు? మనం పరిశుద్ధపరచబడుతున్నాం. మనల్ని పరిశుద్ధపరిచేది ఎవరు? దేవుడు, యేసుక్రీస్తు. ఆయనకు ఒకటే మూలం, మనకి ఒకటే మూలం. ఏంటంటే శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయుట. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము దేవుడి కృపలో ప్రవేశించి ఆ కృపయందు నిలకడగా జీవిస్తూ ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కొని సహనంతో, ఓర్పుతో ఎదిరిస్తూ ఆత్మ సంబంధంగా బ్రతికేటువంటి పిల్లల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. నువ్వు దేవుడి కుమారుడుగా జీవించడానికి నీకు శ్రమలు అవసరం. నువ్వు శ్రమల గుండా నేను వెళ్ళను అంటే నువ్వు దేవుడి కుమారుడు కావు. నాకు శ్రమలే వద్దు అనుకుంటే నువ్వు దేవుడి కుమారుడు కావు. దేవుడు తన కుమారుడికే ఆ స్థితి ఇచ్చాడు. తన కుమారుడితో పాటు నువ్వు ఉండాలనుకుంటే నువ్వు ఆ స్థితిలో పాలిభాగస్తు కావా, కాలేవా? అంటే ఈ లోకంలో ఈ 70 లేక 80 సంవత్సరాల జీవితమే సుఖపడాలి అనేటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు దేవుడి రాజ్యం చూడలేరు.
అంటే ఈ లోక సుఖాన్ని కోరుకునే వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి సుఖాన్ని పొందలేడు. ఈ లోక సుఖాన్ని విడిచి ఆత్మ సంబంధమైన సుఖాన్ని కోరుకునేవాడే నిత్య జీవం పొందుతాడు. అంటే జీవాన్ని పొందాలంటే కొన్ని త్యాగం చేయాలి, ఎన్నో త్యాగం చేయాలి. అది మనం గుర్తుపెట్టుకొని త్యాగ ఫలితమే మన యొక్క జీవమై ఉంది. ఈ లోకంలో దేవుడు ఎలా పనిచేస్తున్నాడు, యేసుక్రీస్తు ఎలా పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తున్నాడు, వీళ్ళ పని యొక్క ముగింపు ఏంటి? అనేక మంది కుమారులు తయారు చేసి తన మహిమలోనికి ప్రవేశపెట్టడమే దేవుని యొక్క ప్రణాళిక. దేవుడి కుమారులు కావాలి. ఎలాంటి కుమారులు కావాలి? యేసుక్రీస్తు లాంటి కుమారులు కావాలి. ఆ కుమారులు ఆయన మహిమలోకి వెళ్ళాలి. ఆ మహిమలోకి వెళ్ళటమే ఆయన యొక్క ప్రణాళిక, ఆయన ఉద్దేశం. ఈ సృష్టి యావత్తు కూడా దేవుని కుమారుల కొరకే నియమింపబడింది. దేవుడి కుమారులుగా బతకటానికి, జీవించడానికి కావాల్సినటువంటి యోగ్యమైన వాతావరణాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, ఈ కుమారులుగా ఎదిగేటువంటి పరిస్థితిని వాళ్ళు కొనసాగించడానికి. ఈ సృష్టి యావత్తు దేవుడు కుమారులకి సేవ చేస్తుంది. ఈ సృష్టిలో ప్రతి వస్తువు దేవుని కుమారులకి వారి యొక్క అవసరతలు తీరుస్తుంది. ఎంత గొప్ప ప్లాన్ అండి దేవుడిది. మనం ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు ఎంత ఉన్నతంగా మనకి ఈ జీవితాన్ని నేర్పిస్తున్నాడో చూడండి. మన జీవితం అద్భుతం కదా, శ్రేష్టమైంది కదా, ఉన్నతమైంది కదా అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ లోకంలో చాలామంది ఈ జీవితం యొక్క శ్రేష్టతను గుర్తించడం లేదు. ఈ జీవితం యొక్క ఉన్నతమైన స్థితి గురించి ఆలోచించట్లేదు. మనం చాలా లోగా మన యొక్క స్థితిని మనం చూసుకుంటున్నాం. మనిషి యొక్క జీవితం అంటే ఇది చాలా చులకన భావంతో చూస్తున్నాం. లోకం నేర్పించిన విధానం ఇది. లోకంలో కొంతమంది వ్యక్తులు నేర్పించిన విధానం ఇది. ఈ జీవితము అద్భుతమండి. ఇంకోసారి మనకి ఈ జీవితం రాదు.
ఈ జీవితంలోనే నువ్వు దేవుడి కుమారుడుగా బతకాలి. ఈ జీవితంలోనే యేసుక్రీస్తునందు శ్రమ అనుభవించాలి. ఈ జీవితంలోనే సంపూర్ణత సాధించాలి. ఈ జీవితమే నీ మహిమకు ఆధారమై ఉంది. ఈ జీవితం ద్వారానే దేవుడు నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు తన మహిమలో పాలి భాగస్తులు చేసుకోవడానికే ఈ జీవితాన్ని నీకు ఇచ్చాడు. ఈ జీవితాన్ని నువ్వు సరిగా ఉపయోగించకపోతే ఈ జీవితం వ్యర్థం. ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ జీవితాన్ని కోరుకోవటం లేదు. అనగా దేవుడు కుమారుడుగా ఉండేటువంటి జీవితాన్ని కోరుకోవటం లేదు. వారందరూ కూడా ఏం కోరుకున్నారంటే ఈ లోకాన్ని కోరుకున్నారు. లోకం వారికి సేవ చేస్తుంది, సృష్టి వారికి సేవ చేస్తుంది. కారణం ఏంటంటే వారు దేవుని స్వరూపంలో దేవుడి పోలికలో పుట్టారు కాబట్టి వారికి సేవ చేస్తుంది. కానీ యేసుక్రీస్తు రెండో రాకడ సమయాన ఈ సృష్టి యావత్తు లయమైపోద్ది. ఎవరైతే యేసుక్రీస్తు నందు దేవుడు కుమారులుగా బతుకుతుంటారో, యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా బతుకుతూ తమ జీవితాన్ని క్రమంగా ఉంచుకుంటారో, ఆత్మ సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడతారో, నిత్యజీవం అనేటువంటి ఆ బహుమానం కొరకు ఆ గురిని చేరుకోవడానికి పరిగెడుతూనే ఉంటారో వారు ఆ మహిమలో పాలిభాగస్తులు. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి చిత్రాన్ని మన జీవితంలో ఉంచాడు చూడండి. మన యొక్క జీవితము ఒక చిత్రం. ఇది ఒక జీవితంలో జరిగేటువంటి ఒక పార్ట్. ఇది అద్భుతంగా మనం చేసుకునే కార్యక్రమం మనకు అప్పచెప్పబడింది. దీన్ని పాడు చేసుకునేటువంటి పరిస్థితి మనకు అప్పచెప్పబడింది. మన పాపములో జీవించి మన జీవితాన్ని మనం పాడు చేసుకోవచ్చు. మనం నీతిగా దేవుడి కుమారులు బతికి మన జీవితాన్ని మనము మహిమలోనికి మా మహిమ పొందేట్లుగా మనము ముందుకెళ్ళచ్చు. కాబట్టి ఈ పాఠం ద్వారా మీకు ఏం తెలియజేయాలని నా ఉద్దేశం ఏంటంటే, దేవుడు పని ఏమిటి, ఆ పనిలో నువ్వు పాలి భాగస్థుడివేనా? దేవుని పనిలో నువ్వు పాలి భాగస్థుడివేనా? ఆ పనిలో నువ్వు ఉన్నావా? ఆయన సంకల్పంలో నువ్వు ఉన్నావా? ఆయన సంకల్పాన్ని అనుసరించి బతికేటువంటి కార్యాచరణలో నీ పాత్ర ఉందా? ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం.